Hi friends, welcome back to my channel. ఇవాళ మన ఛానల్లో వచ్చేసి విలేజ్ స్టైల్లో పప్పు చెక్కలు అయితే చేస్తున్నాను. మామూలుగా అయితే విలేజ్లో వీటిని గారెలు అని పిలుస్తారనమాట. సో పప్పు చెక్కలు అని ఇంకొంతమంది పిలుస్తారు. ఏదేమైనా రెసిపీ అయితే సేమ్. సో చాలా బాగుంటాయి క్రిస్పీగా. వీటిని ఒక్కరైనా సరే ఈజీగా చేసేసుకోవచ్చండి. సో ఇంకెందుకండి ఆలస్యం, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ వచ్చేసి ఒక బౌల్ తీసుకొని అందులో 2 కప్పుల బియ్యం పిండి అయితే తీసుకోవాలి. బియ్యం పిండి అన్ని సూపర్ మార్కెట్లో దొరుకుతుందండి. సో ఇందులో వచ్చేసి మన టేస్ట్కి తగ్గ కారము, ఉప్పు వేసుకోవాలి. స్పైసీగా తినేవాళ్ళు అనుకుంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు అన్నమాట. సో ఇందులో హాఫ్ స్పూన్ ధనియాలు అండ్ అలాగే ముందే క్రష్ చేసి పెట్టుకున్న పల్లీలు ఒక కప్పు అండ్ అలాగే ఒక స్పూన్ నువ్వులు, ఇందులోనే చిన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు. కరివేపాకు అంటే మస్ట్ అండి, కరివేపాకుతోనే టేస్ట్ ఉంటుంది. సో అలాగే చిన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, ఇందులో వచ్చేసి వెల్లుల్లి, జీలకర్ర కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలండి. అదొక స్పూన్ వేసుకోవాలి. అలాగే ముందుగానే నేను శనగపప్పు నానుకొని పెట్టుకున్నాను అనమాట. సో అవి ఒక 2 స్పూన్లు అయితే వేసుకోవాలి. సో ఇలా అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఫస్ట్ వాటర్ పోయకుండా ముందుగానే కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ ఇలా చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలన్నమాట. ఇది కలుపుకొని ఒక 1 అవర్ పక్కన పెట్టేసుకుంటే పిండి బాగా నానిపోతుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనం కొంచెం పిండి తీసుకొని రౌండ్గా బాల్ షేప్లో చేసుకొని కొంచెం ప్రెస్ చేసుకోవాలండి. ఇలాగా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఇలా అన్నీ చేసి పెట్టేసుకోవాలి పిండి మొత్తాన్ని. సో ఇలా పిండి మొత్తాన్ని బౌల్స్గా చేసి పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడైతే పప్పు చెక్కలు చేయడానికి ఇలా ఒకటి ఉంటుందన్నమాట. మామూలుగా లేని వాళ్ళు ఒక గ్లాస్తో ప్రెస్ చేసుకొని అలా చేస్తూ ఉంటారు కదా, పప్పు చెక్కలు చేయడానికి ఇలా ఉంటుందన్నమాట. దీన్ని అయితే తీసుకున్న తర్వాత మనం అందులో ఒక కవర్ కావాలి కాబట్టి నేను ఆయిల్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. సో ఆయిల్ ప్యాకెట్ ఇలా కట్ చేసుకొని ఇలా లోపల పెట్టేసుకొని మనం ఇప్పుడు తీసుకున్న పిండి ముద్దని ఇలా మధ్యలో పెట్టుకొని ఇలా ప్రెస్ చేయాలన్నమాట.
కొంచెం గట్టిగానే ప్రెస్ చేయాలి. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో. ఈ పప్పు చెక్కలు బాగా పల్చగా కావద్దు, అలాగే బాగా లావుగా అయితే ఉండకూడదండి. ఈ షేప్లో ఉంటే సరిపోతుంది. సో ఇలాగే పిండి మొత్తాన్ని ప్రెస్ చేసుకోవాలండి. చూడండి, ఇలా గారెల్లాగా ఒత్తుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఒక టవల్ కానీ ఏదైనా క్లాత్ కానీ తీసుకొని దానిపైన వేసుకోవాలండి. ప్లేట్లో వేసుకుంటే మాత్రం ప్లేట్ కంటుకుంటాయి అన్నమాట. సో అందుకనే క్లాత్లోనే వేసుకోవాలి. ఇప్పుడైతే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని అది హీట్ అవ్వగానే మనం ఇప్పుడు పక్కన పెట్టుకున్న అప్పాలైతే ఇందులో వేసుకోవాలి ఒక్కొక్కటిగా. చూడండి, మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న కలర్ రావాలండి, అలా అయితేనే క్రిస్పీగా ఉంటాయి. లో ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే లోపల దాకా ఫ్రై అవ్వవండి, మెత్తగా ఉండిపోతాయి. సో నిదానంగా ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా వస్తాయి. సో ఇలాగే పిండి మొత్తాన్ని ఒత్తుకుంటూ పప్పు చెక్కల్లాగా ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. అంతేనండి, సూపర్ టేస్టీగా ఉండే పప్పు చెక్కలు గారెలు అయితే రెడీ అయిపోయాయండి. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి, ఈజీగా చేసేసుకోవచ్చు. సో వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.